సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న 4 మ్యాచ్ల సిరీస్లో భాగంగా చివరి మ్యాచ్ శుక్రవారం జరగనుంది. ఈ మ్యాచ్ నవంబర్ 15 రాత్రి 8:30 జోహాన్స్బర్గ్లో జరగనుంది. ఈ మ్యాచ్లో గెలిస్తే టీమిండియాకి సిరీస్ వస్తుంది. ఇప్పటికే 3 మ్యాచ్లు కంప్లీట్ అవ్వగా అందులో ఇండియా 2, సౌత్ ఆఫ్రికా 1 గెలిచాయి. కాబట్టి చివరిదైన 4వ మ్యాచ్లో గెలిస్తే టీమిండియాకి సిరీస్ దక్కుతుంది. లేదా సౌత్ ఆఫ్రికా గెలిస్తే సిరీస్ డ్రా అవుతుంది. ఇక ఈ మ్యాచ్లో ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాని పక్కన పెట్టాలని టీమ్ మేనేజ్మెంట్ భావిస్తోందట. ఈ సిరీస్లో ఆడిన 3 మ్యాచ్ల్లో పాండ్యా ప్రదర్శన బాగోలేదు. బ్యాటింగ్లో విఫలమైన పాండ్యా బౌలింగ్లో పూర్తిగా నిరాశపరిచాడు. ఇక మూడో మ్యాచ్లో బ్యాటింగ్లో 16 బంతుల్లో 18 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయిన పాండ్యా బౌలింగ్ 4 ఓవర్లకు 50 పరుగులు ఇచ్చాడు. అతనికి ఎకానమీ రేట్ 12కి పైగా ఉంది. అతని బౌలింగ్లో భారీగా పరుగులు వస్తున్నాయి. ఆల్రౌండర్గా పాండ్యా విఫలమయ్యాడు. దాంతో సిరీస్లో కీలకమైన 4వ మ్యాచ్లో పాండ్యాను పక్కన పెట్టి అతని ప్లేస్లో జితేష్ శర్మను తీసుకునే అవకాశం ఉంది. జితేష్ మిడిల్ ఆర్డర్లో భారీగా పరుగులు చేయగలడు. గతంలో ఇండియాకు ఆడిన అనుభవం ఉంది కాబట్టి అతన్ని తుది జట్టులో తీసుకోవాలని చూస్తున్నారట. జితేష్ వస్తే టీమిండియా బ్యాటింగ్ మరింత బలం పెరుగుతుంది. మరి చివరి మ్యాచ్లో కెప్టెన్ సూర్య ఎలాంటి మార్పులు చేస్తాడా అన్నది ఆసక్తిగా మారింది. ఇక చివరి మ్యాచ్లో గెలిస్తే టీమిండియా సిరీస్ నెగ్గుతుంది, ఓడితే సిరీస్ సమం అవుతుంది. ఇప్పటి తన కెప్టెన్సీ సిరీస్ ఓడిపోని రికార్డుని నిలబెట్టుకున్నాడు సూర్య. మరి 4వ మ్యాచ్లో ఆల్రౌండర్ ప్రదర్శన చేసి టీమిండియా విజయం సాధిస్తుందేమో చూడాలి. ఇక మూడవ మ్యాచ్లో అదరగొట్టాడు tilak varma. 56 బంతుల్లో 8 ఫోర్లు 7 సిక్స్లతో 107 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. విధ్వంసకర శతకంతో చెలరేగాడు. దాంతో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లకు 219 పరుగులు చేసింది. తిలక్ వర్మతో పాటు abhisheak sharma 25 బంతుల్లో 3 ఫోర్లు 5 సిక్స్లతో 50 పరుగులతో హాఫ్ సెంచరీతో రాణించాడు. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన టీమిండియాకు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. ఓపెనర్ సంజు శాంసన్ మరోసారి డక్అవుట్గా వెనుదిరిగాడు. కానీ Tilak century, Abhishek half century చేయడంతో టీమిండియా భారీ స్కోర్ చేసింది. ఇక టార్గెట్కి దగ్గరగా వచ్చిన సౌత్ ఆఫ్రికా ఓడిపోయింది. దాంతో 4వ మ్యాచ్ ఆసక్తిగా మారింది. మరి చివరి మ్యాచ్లో ఇండియా ఎలాంటి ప్రదర్శన చేస్తుందో చూడాలి.